ఫీమేల్ జెనిటల్ mutilation అంటే స్త్రీల యొక్క జననేంద్రియాలు తెలుగులో, వాటిని కట్ చేయటం పార్షియల్గా కానీ ఫుల్గా కానీ. ప్రపంచంలో మిడిల్ ఈస్ట్ దేశాల్లో, ఆఫ్రికా దేశాల్లో, కొన్ని ఆసియా దేశాల్లో, ఆసియా ఖండంలో ఉన్న దేశాల్లో ఈ ఫీమేల్ జెనిటల్ mutilation అనేది జరుగుతుంది. అయితే ఈరోజు న్యూస్లో ఎందుకుందంటే సూడాన్ వాళ్ళు దీన్ని ఇల్లీగల్గా చెప్పారు. మీకు ఒక షాకింగ్ నిజం ఏంటంటే సూడాన్లో ఉన్న 87% అమ్మాయిలకి జరిగింది. 87% of women have this FGM, female genital mutilation. And UNICEF report ప్రకారం, according to UNICEF report, more than 200 million, more than 200 million women in the world, across the world have undergone this. 200 millions చూడండి దారుణం. అండ్ యూనిసెఫ్ రిపోర్ట్ ప్రకారం, అండ్ యుఎన్ఓ చాలాసార్లు చెప్పింది zero tolerance to this practice. ఈ ప్రాక్టీస్ని అసలు అందరూ బ్యాన్ చేయాలి, జీరో టాలరెన్స్ అని. కానీ జరుగుతూనే ఉంది. అండ్ ఎందుకు ఈ ఫీమేల్ జెనిటల్ mutilation చేస్తారు, కొన్ని దేశాలు ఎందుకు చేస్తున్నారు ఇంకా అంటే, అక్కడ ఒక నమ్మకం అనమాట, అమ్మాయిలు చాలా పవిత్రంగా ఉండాలి, పెళ్ళికి ముందు వాళ్ళు చాలా ప్యూర్గా ఉండాలి. అమ్మాయిలు పుట్టినప్పటి నుంచి 15 సంవత్సరాల వయసు లోపల ఎక్కువగా చేసేస్తారు. అసలు ఈ జెనిటల్ mutilation చేసేది ఎవరో తెలుసా? ఆ ఊర్లో ఉన్న ఒక వృద్ధ మహిళలే ఎక్కువ మంది, ఎక్కువసార్లు అబ్బాయిలు కూడా చేయరు, అమ్మాయిలే. అది మెడిసిన్ పర్పస్ కోసం కాదు, ఏ వైద్యము కాదు, వాళ్ళ సోషల్ కష్టం, సోషల్ ప్రాక్టీస్. అలా లేకపోతే అమ్మాయిలు ప్యూర్ కాదు అని. దీనివల్ల అమ్మాయిలు కొంతమంది చచ్చిపోవటం, వాళ్ళకి ఎక్సెసివ్ బ్లీడింగ్ అయిపోవటం, ఇట్లా భయంకరమైన బాధ. But still it's going on uninterruptedly. దాన్ని సూడాన్ వాళ్ళు నిన్న బ్యాన్ చేశారు. దాని మీద న్యూస్ వచ్చిందనమాట. So it is for, and మీకు చెప్పాను ఇప్పుడే, ఫీమేల్ జెనిటల్ mutilation అనేది చాలా అన్హైజీనిక్ కండిషన్స్లో జరుగుద్ది. అదొక ప్రిమిటివ్ ప్రాక్టీస్. అది ఈజిప్ట్లో, ఇథియోపియాలో, నైజీరియాలో, సూడాన్లో చాలా దేశాలలో ఇలా జరుగుతుంది. ఇండియాలో కూడా సియాసెక్లో కొంతమంది చేస్తున్నారంట, సియాసెక్లో కూడా కొంతమంది చేస్తున్నారంట. They cut with blade, blade పెట్టి, నైఫ్ పెట్టి, వెపన్స్ని పెట్టి కట్ చేస్తారంట. ఇంకా బాధ అర్థం చేసుకోండి. అండ్ ఒకవేళ కనుక నువ్వు జెనిటల్ మ్యూటిలేషన్ లేకపోతే సొసైటీ బాయ్కాట్ చేస్తుంది నిన్ను అనే భయం, దానివల్ల అమ్మాయిల్ని భయపెట్టి బాధ పెట్టి ఇంత ఇబ్బంది పెడతారంట. సో దీంతో సూడాన్ వాళ్ళు ఇప్పుడు బ్యాన్ చేశారు. కాకపోతే ఎంతవరకు చాలా బ్యాన్ చేసిన దేశాల్లో కూడా సీక్రెట్గా చేస్తున్నారంట. ఇది ఒక విచిత్రం అన్నమాట. దీన్ని కండెమ్ చేయాలి, లేకపోతే ఎంతమంది అమ్మాయిలు అమాయకంగా ఇలాంటి ప్రాక్టీస్కి బలైపోతారు. ఇదే మీరు సోషల్ ఇష్యూస్లో women empowerment, superstitions, bad practices వీటికి సంబంధించి రాసేటప్పుడు ఎగ్జాంపుల్ రాయాలి. మీ అందరికి తెలుసు, సూడాన్లో last 30 years Omar al Bashir 30 years dictator అనమాట. ఇప్పుడు ట్రాన్సిషన్ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు దీన్ని బ్యాన్ చేశారు. 3 years punishment అంట. ఎవరైనా FGM చేస్తే 3 years imprisonment. కానీ సొసైటీ మారినంత వరకు ఈ మారం.